మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని బస్వాపూర్ గ్రామ సమీపంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయ సన్నిధిలో శ్రావణమాసం చివరి సోమవారం నాడు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో కొలువైన శివలింగానికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ప్రముఖ వ్యాపారి కోమటిశెట్టి రమేష్ గుప్తా కుటుంబ సమేతంగా ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కానుకలు, మొక్కుబళ్లు సమర్పించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తలారి మల్లేష్, ముక్తాబాయి సంఘం సేవకురాలు అశోక్ గౌడ్ మరికొందరు పాల్గొన్నారు.
వచ్చింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం, క్షేత్రం బస్వాపూర్, కుకునూర్ మండల్, వెల్దుర్తి, జిల్లా మెదక్. ఈరోజు శ్రావణమాసం సందర్భంగా అమావాస్య, శ్రావణమాసం అమావాస్య లాస్ట్ సోమవారం కాబట్టి ఈరోజు మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరియు
దోచు దోచు
మరియు ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానం చేయబడుతుంది. కాబట్టి ఈరోజు అన్నదానం చేసిన వారు కోమటిశెట్టి రమేష్ శెట్టి గారు అన్నదానం చేసినారు.
దోచు దోచు పూజ పూజ
ఈరోజు అమావాస్య సందర్భంగా సాయంత్రం దరిపల్లి వాస్తవ్యులు, గ్రామస్తులు అందరూ కలిసి ఈరోజు అన్నదానం చే సాయంత్రం అన్నదానం నిర్వహిస్తారు. మరియు అఖండ భజన కూడా నిర్వహిస్తారు. కాబట్టి భక్తులందరూ సాయంత్రం కూడా రాగలరని మనవి చేస్తున్నాం.
పూజ పూజ
ఈరోజు అన్నదానం చేసిన భక్తులందరికీ ఈ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం.